హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, గుర్తున్నాయి ఇవి. చిన్నప్పుడు ప్రతి ఒక్కరింట్లో చూసే ఉంటారు. అంటే ఇప్పటి పిల్లలకి తెలియదు కానీ చాలా వరకు పెద్దవాళ్ళకి తెలుసు. చిమ్నీ దీపాలు అంటాం కదా, అవన్నమాట. మేము మార్కెట్కి వెళ్తే బయట కనపడ్డాయి అనమాట, తీసుకున్నాం మేము. నాకైతే చాలా ఇష్టం. ఇవి చూడంగానే నాకైతే అసలు తీసుకునే వరకు మనసు ఆగలేదనమాట, తీసుకున్నాను. కానీ అసలు చాలా డెలికేట్గా ఉన్నాయి ఇవి. అంటే షోగా పెట్టుకోవడానికైనా పనికి వస్తాయి అన్నట్టు తీసుకున్నాను అనమాట. చూడండి, చిమ్నీ ఇచ్చాడు, పైన హోల్స్గా ఉంది కదా, అది మనం దీపం వెలిగించిన తర్వాత ఎయిర్ కోసం అనమాట.
వత్తి కూడా ఉందన్నమాట.
చూడండి, అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంది కదా, అంటే వర్క్ అవుతుంది. నేను వెలిగించిన తర్వాత కూడా పెట్టాను వీడియో, చూడండి. ఇందులో మనం కిరోసిన్ అయితే ఇప్పుడు మనకు దొరకట్లేదు, కానీ డీజిల్ వేసుకోవచ్చు అంట, ఆయిల్ కూడా వేసుకోవచ్చు అంట. నేనైతే ఆయిల్ వేసి వెలిగించాను అనమాట. వెలిగింది బాగానే. చిమ్నీలు అయితే చాలా డెలికేట్గా ఉన్నాయి. మా అమ్మాయి అయితే ఒకటి ప్రెస్ చేసేసింది, గట్టిగా ప్రెస్ చేస్తే పగిలిపోయింది కూడా. అది చాలా అంటే డెలికేట్గా ఉన్నాయి. చూడండి, నేను మనం కర్రీస్లో వేసుకునే ఆయిల్ వేస్తున్నాను, మంచి నూనె అంటాం కదా అది వేసి వెలిగించాను అనమాట. చూడండి, మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తున్నారు, ఎప్పుడు చూడలేదు వాళ్ళు అయితే, ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అమ్మాయి అయితే ఆయిల్ నేను వేస్తాను నేను వేస్తాను అని పట్టుకుని తీసుకుంటుంది, కానీ తనకు వేయడం రాలేదు, నేనే వేసాను లాస్ట్కి. మా పిల్లలు అయితే వెయిటింగ్ అనమాట, ఎలా వెలుగుద్ది ఏంటనేసి. ఎప్పుడు చూడలేదు కాబట్టి వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటే నేను కూడా అలాగే నేను చేస్తాను నేను చేస్తాను తీసుకునేదాన్ని అనమాట. ఆ చిమ్నీ పగిలిపోయిద్దని ఇచ్చేవారు కాదు. అప్పుడే అయితే చాలా స్ట్రాంగ్గా ఉండే, ఎందుకంటే రోజు యూస్ చేసుకునే కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉండి, ఇదేదో షోగా ఇచ్చాడనమాట అంతే. చాలా అంటే చాలా డెలికేట్గా ఉంది ఆ చిమ్నీ అయితే. చిన్నప్పుడు నేను చూసింది అయితే చాలా పెద్దగా ఉండేది, చిమ్నీ కూడా చాలా పెద్దగా ఉండేది, మనం కిరోసిన్ వేసుకునేది కూడా చాలా పెద్దగా ఉండేది అనమాట. అంటే చిన్న ఒత్తి పెట్టుకొని మనం 2 రోజులు కూడా యూస్ చేసుకునేవారు. నైట్ అంతా ఉంటే ఒక రోజు అయితే ఉండేది. కానీ ఇది అలా లేదు, చాలా తక్కువ ఆయిల్ పట్టుద్ది అనమాట. ఇప్పుడు కిరోసిన్ మనకు దొరకదు కాబట్టి నేనైతే ఆయిల్ వేసాను, వెలిగిస్తున్నాను చూడండి.
కిరోసిన్తో అయితే ఒత్తి నానుతుంది, కానీ మామూలుగా ఆయిల్తో అయితే తొందరగా నానలేదనమాట. కొంచెం పైన కూడా మనం తడుపుకోవాలైతే మామూలుగా మొత్తం కాలిపోయేది, బూడిదైపోతుంది అనమాట ఒత్తి. మనం ఒత్తిని కూడా మొత్తం తడుపుకోవాలి ఆయిల్తోనూ.
మనం వెలిగించిన తర్వాత చిమ్నీ పెట్టిన తర్వాత తొందర పైది హీట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మీరు తీసుకుంటే కనుక చూసుకోవాలి. పైది చుట్టూ నేను పెడుతున్నాను కదా, చాలా తొందరగా హీట్ ఎక్కిపోతుంది, ఎందుకంటే చాలా రేక్ అనేది చాలా పల్చగా ఉంది.
ఫస్ట్ వెలిగించినప్పుడు ఆరిపోయిందనమాట, ఎందుకంటే ఆయిల్లో ఒత్తి అనేది నానలేదు. అందుకోసం మళ్ళీ తీసి మొత్తం ఆయిల్లో తడిపిన తర్వాత మళ్ళీ వెలిగించాను అనమాట. అప్పుడైతే బాగానే ఉంది. కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు, అంటే మామూలుగా మనం దీపం పెడతాం కదా, అలా ఆయిల్తో కూడా వెలిగించుకోవచ్చు అంట. మనకి ఆన్లైన్లో ఇలా ఆయిల్ వేసుకోక్కర్లేకుండా ఎల్ఈడి లైట్స్తో పాటు వస్తుంది కదా, కాకపోతే దానికంటే కొంచెం ఇది బాగా అనిపించింది. ఎందుకంటే తొందరగా దొరకవు ప్రతి చోట మనకి మార్కెట్లో. ఇవి మాకు రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటే ఒక అతని దగ్గర కనిపించేవి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆన్లైన్లో అయితే మనకు దొరుకుతున్నాయి, చాలా మోడల్సే దొరుకుతున్నాయి. పాతకాలం నాటి రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట దీన్ని చూస్తే. చూడండి లైటింగ్ చాలా బాగానే వస్తుంది కదా, బాగానే ఉంది అంతా. నేనైతే 4 తీసుకున్నాను అనమాట, కానీ ఒకటే వెలిగించి చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే షోగా పెట్టుకోవడం కోసమే నేనైతే తీసుకున్నాను. ఇదైతే నేను వెలిగించి ఒకసారి చూద్దామన్నట్టు వెలిగించాను అనమాట. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. వాళ్ళు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడు పట్టుకునేది కూడా చాలా డెలికేట్గానే ఉందంతా, కానీ లైటింగ్ అనేది మాత్రం బాగానే ఉంది. చూడండి చాలా వెలుగు వస్తుంది. అసలు ఎంత గాలి వేసినా కానీ అసలు లైట్ అనేది బంద్ అవ్వదనమాట, ఆరిపోదు. చూడండి అదే దీని స్పెషాలిటీ అనమాట. నా చిన్నప్పుడు ఎప్పుడు వాడేవారు కానీ మా ఇంట్లో. తర్వాత ఏంటంటే ఒక గాజు సీసాలు ఉంటాయి కదా, వాటితో వెలిగించేది మా అమ్మమ్మ అయితే దీపం. మా అమ్మమ్మకి ఏంటంటే ఎప్పుడు దీపం పక్కన పెట్టుకునేది, అంటే తనకి ఫోన్లు అవి యూస్ చేయడం రాదు కాబట్టి మొన్నటి వరకు దీపాలు కిరోసిన్ ఇచ్చేంత వరకు కూడా దీపం వెలిగించింది. ఇంకా మనకి గవర్నమెంట్ అనేది కిరోసిన్ ఆఫ్ చేసిన తర్వాతే బంద్ అయిందనమాట. ఇంక దీపం లేదు, ఛార్జింగ్ లైట్లు పెట్టుకునేవాళ్ళు. మా అమ్మమ్మకి అయితే పక్కనే ఉంచుకునేది అనమాట. ఎప్పుడు కరెంటు పోయిద్దో ఏంటని తెలియదు కాబట్టి పక్కనే పెట్టుకునేది ఎప్పుడైనా కూర్చున్నా కానీ. మీలో ఎంతమందికి లైట్స్ ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.